ఇష్యూపై సిబిఐ కేసు, క్వశ్చన్ పేపర్ లీకేజీలో కీలక పరిణామం. బీహార్, మహారాష్ట్ర, గుజరాత్ కు దర్యాప్తు బృందాలు, ఆయా రాష్ట్రాల్లో నమోదైన కేసుల విచారణ షురు అంటూ ఇక నీటికి సంబంధించి ఆ ఇష్యూ పైన సిబిఐ కేసు వేసినట్టుగా వచ్చింది వార్త. ప్రజ్వల్ రేవన్న సోదరుడు సూరజ్ రేవన్న అరెస్ట్, లైంగిక దాడి చేశాడని పార్టీ పురుష కార్యకర్త ఫిర్యాదు. బాధితుడిని ఆసుపత్రికి తరలించి వైద్య పరీక్షలు, ఒంటిపోయి గాయాలు ఉన్నట్టు గుర్తింపంటూ లైంగిక దాడి చేశాడని పురుష కార్యకర్త అట, మహిళా కార్యకర్త కాదు. అట్లా అనుకునేరు మీరు ఆయనతో. మరి ప్రజ్వల్ రేవన్న సోదరుడు ఉన్నాడు కదా ఆయన, సూరజ్ రేవన్న, ఆయన పరిస్థితి ఏంటంటే పురుష కార్యకర్త నా మీద లైంగిక దాడి చేసిండని బాధపడ్డాడట. అట్లా వస్తాయి అప్పుడప్పుడు వార్తలు. ఒంటిపైన గాయాలు కూడా ఉన్నాయట. మరి భూమి వైపు దూసుకొస్తున్న గ్రహశకలం 2038 జూలై 12న భూమిని ఢీకొట్టే ఛాన్స్. వాయమ్మో, ఇక ఇట్లాంటి అంటే మరి సైడ్కు చేస్తారా, దాన్ని ఏమైనా చేస్తారా చూడాలి. గతంలో కూడా ఇట్లాంటివి చాలా విన్నాం మనము. ప్రమాదం జరిగేందుకు 72% అవకాశం ఉందట. దాని నియంత్రణకు మేము సిద్ధంగా లేకపోవచ్చని నాసా చేతులు ఎత్తేసిందట. 2038 ఇదంతా 2024 కదా, 14 ఏళ్ళ, 14 ఏళ్ల తర్వాత మనం ఉంటామో ఉండమో అని చెప్పి వార్త వచ్చింది. మరి ఉంటామా ఉండమా? 14 ఏళ్ళు అంటే మరి చూడురిగా పరిస్థితి. పిల్లయిందా వంశీ నీకు? కాలే. తర్వాత మరి కష్టమాట. ఖచ్చితంగా 72% అవకాశం ఉందట. నవ్వుకోవాల్సి వస్తుంది. ఎందుకు నవ్వుతున్నాం అంటే అట్లా అయిపోయింది పరిస్థితి.
అప్పటికి నన్ను 2000
ఈ కరోనా కావచ్చు, లేకపోతే ఇప్పుడు వచ్చిన పరిస్థితులు కావచ్చు, ఇవన్నీ చూస్తే ఎప్పటిదాకా ఎవడు బతుకుతాడో తెలియని కాలం వచ్చింది. ఇవాళ వార్తలు చెప్పేటోడు రేపు ఉన్నాడా లేడా అని రేపటికి రేపు చూసుకోవాల్సి వచ్చిన పరిస్థితి.
భారత్
ఆ రేపు వార్తలు చూసుకునే పరిస్థితి అట్లా ఉన్నది పరిస్థితి. ఇక ఎందుకే 2038 పక్కా జూలై 12 ఆ డేట్ గుర్తుపెట్టుకోరు. ఆ బర్త్డే ఎవరిదన్నా ఉంటే 2038 మనకు చివరి బర్త్డే అవుతుంది. అది పరిస్థితి.
మొత్తం
నాసా ఎందుకంటే నియంత్రణ అందులో ఏముందో మరి ఏందో అసలు దాన్ని పోతామంట.
మొత్తం
మరి ఇక మనం 14 ఏళ్ళలో పోతామంటే మరి ఎట్లా, పెద్ద కథ అయిపోయా కదా.
అంతకుముందు కూడా ఇట్లా ఇచ్చారు.
అంత మస్తు వచ్చినా ఇట్లా. కానీ ఈసారి నాసా చెప్తుంది కదా మాకు సంబంధం లేదని, మేమేం ఆపలేకపోవచ్చు అని డైరెక్ట్గా వాళ్ళే చెప్తున్నారు కదా. మరి నాసా చేయకపోతే ఓలియాలి మరి. అంతరిక్షంలో ప్రమాదకరంగా తిరుగుతున్న గ్రహశకలం ఒకటి భూమి వైపు దూసుకొస్తుందని National Aeronautics and Space Administration తెలిపింది. ఇది భూమిని ఢీకొట్టే ఛాన్స్ 72%గా ఉందని పేర్కొంది. 14 ఏళ్ల తర్వాత అనగా 2038 జూలై 12న టైము డేట్తో సహా చెప్పారు కదా. ఒరే అక్క, ఇది నిజంగానే ఉండేటట్టుంది. మరి డేట్ కూడా వచ్చింది అంటే మరి యమధర్మరాజు అందరికి ఒకటేసారి రాసి పెట్టిండేమో మరి భూమి మీద ఉండే ప్రతి ఒక్కడికి తాకే ప్రమాదం ఉందని హెచ్చరించింది. దాని నియంత్రణకు నాసా సిద్ధంగా లేకపోవచ్చని తెలిపింది. నాసా సిద్ధంగా లేదట. పైలం మరి ఏమన్నా ఉంటే ఇప్పుడే అప్పుడు లెక్క గొర్రెలు మేకలు ఏముంటాయి ఆయనతో ఆ లాస్ట్ నెలల్లో కోసుకొని తినాల్సిందే మరి మనం. దాని నియంత్రణకు నాసా సిద్ధంగా లేకపోవచ్చని తెలిపింది. గ్రహశకలం పరిమాణం, దీర్ఘకాలిక పథాన్ని ఖచ్చితంగా నిర్ణయించడానికి పరిశోధనలు సరిపోవని అభిప్రాయపడ్డది. కాగా నాసా ఏప్రిల్లో 5వ ద్వైవార్షిక planetary defence interagency tablet top వ్యాయామాన్ని నిర్వహించింది. ఈ నెల 20న మేరీల్యాండ్లోని Lawrence Johns Hopkins applied physics లాబొరేటరీలో దీనికి సంబంధించిన ఫలితాలను ఆవిష్కరించారు. దీని ద్వారానే గ్రహ శకలాన్ని గుర్తించినట్లు నాసా సైంటిస్టులు తెలిపారు. ఈ ప్రోగ్రాంలో ప్రభుత్వ ఏజెన్సీలు దాదాపు 100 మంది అంతర్జాతీయ ప్రతినిధులు పాల్గొన్నారు. వాషింగ్టన్లోని నాసా హెడ్ క్వార్టర్స్ లో గల planetary defence officer emeritus Lindley Johnson దీనిపై స్పందిస్తూ ఒక పెద్ద గ్రహశకలం మానవాళి పాలిట ప్రకృతి వైపరీత్యంగా మారే ఛాన్స్ ఉందన్నారు. కొన్ని ఏళ్ల ముందుగానే దీన్ని గుర్తించినందున టెక్నాలజీ సాయంతో దీన్ని నిరోధించడానికి ప్రయత్నించవచ్చన్నారు. ప్రయత్నం చేయొచ్చట, మరి గ్యారంటీ కూడా ఏం లేదట, ప్రయత్నం చేయొచ్చట. ఇక దోసుకుంటాడు దోసుకోరి, దాచుకుంటాడు దాచుకోరి, ఇంకా 14 ఏళ్ళనే ఏమంటే చేసేరు, ఆ తర్వాత ఏం చేయనీకి లేదు ఇక. అందుకే బంద్ చేయరు అన్ని ఈ కథలన్నీ బంద్ చేసారు. దోసుకుండ్లు దాసుకుండ్లు, వాని బాధ పెట్టుడు వీని బాధ పెట్టుడు, వాని చంపుడు వీని చంపుడు అన్ని బంద్ చేసి 14 ఏళ్ళే జూలై 12 తారీఖు నాడు మన కథ అయిపోతుందట. ఈ 2038లో ఏం కానోళ్ళు అయ్యేటట్టు చేసుకోర్రి, అయినోళ్ళు ఆగేటట్టు చేసుకోర్రి. ఓవరాల్గా ఇంకొక 14 ఏళ్ళు మాత్రం మనం బతుకుతామట. ఇది క్లారిటీ ఉంది. నాసానే చెప్పింది, మాతో కాదు, ఒకవేళ చెప్పలేము అని చెప్తా ఉంది, గ్యారంటీ లేదని చెప్తా ఉంది. నేనేం ప్రజలను భయపెట్టదలుచుకోలేదు, కానీ మంచిగా బతుకురి, మంచిగా ఉన్న 10 ఏళ్ళు 10-14 ఏళ్ళే ఉంది మనకి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఉన్న కాడికి అందరితోని కలిసిమెలిసి ఉండుర్రి. లోన్లు తీసుకొని బాగా ఎంజాయ్ చేయరు, ఏం కాదు. బ్యాంకులలో లోన్లు తీసుకొని ఈఎంఐలు పెద్దగా పెట్టుకోరి, ఎక్కువ రోజులు ఈఎంఐ పెట్టుకోరు, ఏం కాదు. 20 ఏళ్ళకు 30 ఏళ్ళకు పెట్టుకోరు, ఆ తర్వాత కట్టేదోడో సూసేదోడో సచ్చేదోడు.
అప్పించేటోడు ఎట్లా మరి?
ఇట్లా చూస్తే అప్పించేటోడు కూడా ఇయ్యడేమో ఇది చూస్తే. ఆ సీఎం అంటే కటింగ్ మాస్టరా, కటింగ్ మాస్టరా ఎవడన్నాడు?